నమస్కారం. Welcome to Vs news. ప్రభుత్వ ఉపాధ్యాయుడు తన బడిలోనే తన కుమారుడికి విద్యాబోధన. జర్నలిస్ట్ పరశురామ ఉపాధ్యాయునికి సన్మానం. రాజన్న అనే నేను నా జీవిత లక్ష్యం ప్రభుత్వ పాఠశాలల బలోపేతం. పేద నిరుపేద విద్యార్థులకు మెరుగైన విద్యాబోధన చేయడమే నా అంతిమ లక్ష్యం. బడి అంటే మన బ్రతుకు బాట, భవితకు బాట, సమాజ నిర్మాణానికి పునాదులు. నేటి తరగతి గదిలోని దేశ భవిష్యత్తు తీర్చిదిద్దుకుంటుంది అన్న కొఠారి కమిషన్ని నేను బలంగా విశ్వసిస్తున్నాను. కావున పసిపిల్లల చిరునవ్వే వికసిస్తున్న పుష్పంగా, ఫలాలుగా, సమాజ నవనిర్మాణ దాతలుగా, నేటి పాలకులుగా, అధికారులుగా, గురువులుగా, లాయర్లుగా, టీచర్లుగా ఎదగాలని ఆశీర్వదిస్తున్నాను. నా సొంత కుమారుడిని కూడా నేను పనిచేస్తున్న పాఠశాలలోనే చదివిస్తూ సామాజిక స్పృహ, సామాజిక విలువలు, మానవ సంబంధాలు, బంధాలు, బంధుత్వాలు, విద్యాపరంగా అన్ని రంగాల్లో నా పాఠశాలలో చదివే పిల్లలందరూ రాణించే విధంగా నేను అహర్నిశలు శ్రమిస్తున్నాను. నేను పనిచేసే పాఠశాల అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాను. నా ప్రస్థానం 2002 సంవత్సరంలో ఎస్జిటి టీచరుగా నియామకమైన అనంతరం నుండి నాకు సంతానరీత్యా ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఒక బాబు. గత విద్యా సంవత్సరం శ్రీపురం పాఠశాలలో పనిచేసి ఉయ్యలవాడ ప్రాథమిక ఉన్నత పాఠశాలకు బదిలీపై రావడం జరిగింది. నా అంతిమ లక్ష్యం నేను పనిచేసే పాఠశాల బలోపేతమే నా చిరకాల కోరిక. ఈ ప్రయత్నం కొనసాగిస్తూనే ఉంటాను.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
Children playing, swimming, diving, boatman.
నేను ఎస్జిటి టీచర్గా 2002 సంవత్సరంలో అపాయింట్మెంట్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎస్జిటిగానే చేస్తున్నాను. మాకు ఒక బాబు, ఒక పాప. మా బాబును కూడా ఈ యొక్క నేను పనిచేస్తున్న ప్రభుత్వ పాఠశాలలోనే చదివించడానికి మొగ్గు చూపాను. ఫస్ట్ క్లాస్ నుంచి కూడా ఇప్పటి వరకు ఫోర్త్ క్లాస్ వరకు ప్రభుత్వ నేను పనిచేసిన పాఠశాలలోనే చదువుతున్నాడు. ఇంత గతంలో శ్రీపురంలో పనిచేసినప్పుడు ఆడ ఫస్ట్ క్లాస్ నుంచి చదివాడు. ఇప్పుడు ఉయ్యాలవాడకు ఎస్జిటిగా నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యాను. ఇక్కడ కూడా మా బాబు ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు. ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావడానికి ఈ నాకు ఎందుకో కొంత చాలా ఇష్టం అనిపిస్తుంది. దాన్ని ఉద్దేశించి మన పిల్లలు కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తే బాగుంటుందనే ఆలోచనతో వేయడం జరిగింది.